నమస్తే, మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో గల మరి అరకులోయ పద్మాపురం గార్డెన్లో ఉన్నాం ప్రస్తుతానికైతే. మరి సాయంత్రం సంధ్యావేళ సమయంలో మరి సరదాగా కాస్త అరకులోయ అందాలను చూద్దామని రావడం జరిగింది. మరి ఇప్పుడైతే నాతో పాటు ఉన్నారు మరి వెల్దండ వాస్తవ్యులు శ్రీధర్ గారు, వారి ధర్మపత్ని బాబా పేరు అక్క పేరు శాలిని గారు, మాతో పాటు ఉన్నారు రాంపురం వాస్తవ్యులు మీకు అందరు సుపరిచితుడే మరి విజయ్ గారు.
షా శాలిని.
మేమంతా ఇక్కడ కలుసుకున్నాము మరి పాడేరులో. అంటే మేమంతా వీలైతే అక్కడ నుంచి వచ్చి ఊళ్ళకి వచ్చాము. విజయ్ గారు ఇక్కడే సెట్ అయిపోయారు. మరి ఇది కూడా మాకు మాకు జాయిన్ అవ్వడం వల్ల మేము పద్మాపురం గార్డెన్లో అరకులో మరి అందాలను వీక్షిస్తూ ఉన్నాము. మరి చాలా చూడాలనుకున్నా కానీ వాతావరణం అయితే సహకరించట్లేదు. మరి ఏదో కాస్త కూస్త కొంచెం వాతావరణం మెరుగుపడ్డందుకు ఈ పద్మపురం గార్డెన్కి రావడం జరిగింది. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత. మరి వీలైనంత వరకు రేపటి వరకు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి అప్పటి వరకు ఎక్కడైనా మంచి మంచి ప్రదేశాలు కనిపిస్తే చూపిద్దామా?
చూపిద్దాం, హండ్రెడ్ పర్సెంట్.
ఓకే. మరి మా బావగారు కూడా బాగా సహకరిస్తున్నారు. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్.